Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే మనకి మిరపకాయ బజ్జీల రెసిపీని చూపించబోతున్నాను. అది కూడా మనకి బయట బండి మీద ఎలా అయితే చేస్తారో సేమ్ అదే టేస్ట్తో అలా వాళ్ళు ఎలా అయితే చేస్తారో అదే విధంగా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ టిప్ని మనం ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. వాళ్ళు బజ్జీల్లో ఏం వేస్తారనేది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను శనగపిండి కొంచెం తీసుకుంటున్నాను. అందులో కొంచెం వామ, జీలకర్ర, ఉప్పు, అలాగే కారం కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసి మొత్తం ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసి మొత్తం మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఇందులో వాము అయితే కంపల్సరీ మనకి బజ్జీలు మంచి టేస్టీగా రావాలి అంటే ఈ వాము, జీలకర్ర మెయిన్ అనమాట. ఈ రెండు వేసుకొని మనకి బజ్జీల పిండి కొంచెం చిక్కగా ఉండేటట్టు ఈ విధంగా కలుపు కలుపుకోండి. ఇక్కడ మనకి వేలు ఇలా ముంచినప్పుడు మనకి పిండి అంతా కూడా ఇలా వేలికి అతుక్కునే విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, మిరపకాయకి ఇలా అతికి అతికిచ్చినప్పుడు ఇలా ఉండేటట్టు ఉండాలి. ఇక్కడ కొంచెం ఇది లైట్గా పలుచగా అయింది. ఇందులో కొంచెం బియ్యం పిండి ఒక స్పూన్ అంత వేసుకొని కలుపుకుంటున్నాను. బియ్యం పిండి వేసినా కూడా మనకి బజ్జీలు అయితే బాగానే వస్తాయి, మనకి గట్టిగా ఏం రావు. ఎందుకంటే మనకి మొత్తం శనగపిండిని కాబట్టి. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది బజ్జీల పిండి. దానిని కొంచెం పక్కన నానబెట్టుకోవాలి. అది నానేలోపు మనం ఈ బజ్జీల మిరపకాయలో ఉన్న ఈ గింజలని తీసేయాలి. ఈ గింజలు ఉంటే కనుక మనకి గ్యాస్ ఫామ్ అవ్వడం ఉంటుంది. అలాగే మనకి కొన్ని మిరపకాయలు తీయగా ఉంటాయి, కొన్ని మిరపకాయలు కారంగా కూడా ఉంటాయి. సో ఇక్కడ నేను ఈ శనగలు ఉన్నాయి కదా, వీటిని వేయించుకున్నాను. వేయించేసరికి మనకి పుట్నాల్లాగా వచ్చేస్తాయి. ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే వాము వేసి మొత్తం దీన్ని పొడి చేసుకోవాలి, దంచుకోవాలి. ఇది మనకి బజ్జీల మిరపకాయల గింజలు తీసాం కదా, అందులో మనకి స్టఫింగ్కి పనికొస్తుంది ఇది. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకి పొడిలాగా చేసుకోవాలి. మీరు మిక్సీలో అయినా దీన్ని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రోట్లో చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, అలాగే లైట్గా కారం. మనకి కారంలో ఇది మిరపకాయలో గింజలు తీసాం కాబట్టి లైట్గా కారం వేసుకుంటున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. ఇందులో కొంచెం చింతపండు గుజ్జు వేస్తున్నాను. ఇది వేయడం వల్లనే మనకి బజ్జీలు మంచి టేస్టీగా వస్తాయి. బయట మనకి బండి మీద కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తారు. ఇంకా మనకి దీంతో పాటు ఇందులో మనకి బజ్జీలు చేయగా మిగిలిపోయిన వాళ్ళ దగ్గర ఉంటాయి కదా విరిగిపోయిన ముక్కలు, వాటిని కూడా పొడి చేసేసి మధ్యలో స్టఫింగ్కి వేసేస్తారు. ఇప్పుడైతే మనం దీనిని కొంచెం ఈ పొడి పిండినైనా వేసుకోవచ్చు, లేదా మనం చింతపండు గుజ్జుతో కలిపేసుకొని ఈ విధంగా మనం కట్ చేసిన మిరపకాయ మధ్యలో ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి పొడి పిండి వేసేదానికంటే ఇలా కొంచెం మనకి చింతపండుతో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ పొడి అనేది బయటికి రాకుండా ఉంటుంది కొంచెం ఇలా మనం కలిపి వేసుకుంటే. ఇప్పుడైతే మనకి ఇది సిద్ధమైపోయింది మిరపకాయలన్నీ. ఇప్పుడు మనం నానబెట్టిన పిండిలో ఈ రెడీ చేసుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ మిరపకాయలని మనం పిండిలో చూడండి ఈ విధంగా ముంచుకోవాలి. మనకి ఓపెన్ ఉంచాం కదా, అది మనం స్టఫింగ్ వేసుకునేది పిండిలో మునిగేటట్టు పెట్టుకొని ఒక సైడ్ మనకి మిరపకాయ ఉండే కనిపించే విధంగా ఇలా ముంచేసి మనం ఆయిల్లో వేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. డైరెక్ట్గా మనకి కొంచెం మిరపకాయ అంతా కూడా మనకి పిండి మునిగేలాగా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే మనకి మిరపకాయలు అనేవి పచ్చిగా లేకుండా ఇలా వేగిపోతుంది. ఇలా చేసినప్పుడు మనకి మిరపకాయ పడాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా దానిని తినేయచ్చు. ఎందుకంటే మన ఎందుకంటే మనకి లోపల గ్యాస్ ఫామ్ అవ్వకుండా వామ అలాగే జీలకర్ర అవి వేసాం కాబట్టి స్టఫింగ్లో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారం కారంగా స్పైసీగా మనకి కొంచెం పుల్ల పుల్లగా ఇలా మంచి రంగులోకి వచ్చిన తర్వాత మనం దీనిని తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండి మిరపకాయ బజ్జీలు రెడీ. చూసారు కదా, మనకి పిండి అయితే ఈ విధంగా కొంచెం ఉండడం వల్ల నాకు పిండి అయితే వచ్చిన వరకే చేశాను. ఈ పిండి మనకి శనగ శనగపిండికి బదులు మీరు పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పుని గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను లాస్ట్లో మిగిలిన పిండిలో జస్ట్ మనకి అలా ఆ పిండిలో ముంచి మిరపకాయలను వేసి ఫ్రై చేసుకున్నాను, రైస్లో తినొచ్చు అని చెప్పేసి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే మనం ఈ విధంగా పిండిని కలిపి చేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. బయట బండి మీద కొన్న వాటిలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.